అక్కడి నుంచి నాకు కాల్ చేశారు, హరీష్ గారు ఇలాగా ఈసారి సామాన్యులకి ప్రవేశం ఉందంట, మీరు ట్రై చేయండి, ఎందుకంటే కొన్ని ఇయర్స్ నుంచి నన్ను చూస్తున్నారు కాబట్టి నిజంగా బిగ్ బాస్కి ఫిట్ అయ్యే పర్సనాలిటీ, చాలా జెన్యున్గా ఉంటారు, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, దేనికి భయపడరు, ముక్సూటిగా మాట్లాడతారు, రైట్ అయినా రాంగ్ అయినా మేము చూసాం కదా. నాలో హ్యూమర్ కూడా చూశారు, హ్యామర్ యాంగిల్ కూడా చూశారు ఆయన. అయితే మీరు మోస్ట్లీ హ్యామర్ యాంగిలే చూశారు, Thor hammer lightning, humour angle చూడాలి. అది తర్వాత మీరు క్వశ్చన్స్ అడిగితే డెఫినెట్గా అది కూడా చెప్పేస్తాను. సో నిజంగా వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండి తను నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. ఆ నీరాలు వెంకటేశ్వర స్వామికి ఇచ్చాను అనుకుంటాను. I'm not religious person, but కొన్ని నేను నమ్ముతుంటా, అలా జరుగుతుందేమో, జరిగింది అది సింపుల్. అయితే ముందు చాలామంది బయటకు వచ్చినాక నేను చూసా ట్రోల్, గుండంకులు గుండంకులు అని అంటున్నారు. ఫైన్, ఆ వెంకటేశ్వర స్వామికి నీలాలు ఇచ్చాను కాబట్టి నన్ను అంటారా వెంకటేశ్వర స్వామిని అంటారా, వాళ్ళకే వదిలేస్తున్న వాళ్ళ విచక్షణకి గుండంకులు అని పిలుస్తారేమో. నెక్స్ట్ గుండె కూడా ఉన్న అంకుల్ నేను, UNCLE అంటాం కన్నా కూడా UNCOOL, uncool. ఎవరికి? ఫూల్స్కి అన్కూల్ని నేను, కూల్ పీపుల్కి కూల్ నేను, అంతే, చాలా సింపుల్. ఓకే, సో ఇప్పుడు మీరు ఇంకొకటి బాడీ షేమింగ్ అన్నారు కదా, నిజంగా ఇదే 25 years back అయితే నేను ఆ మనిషిని సోల్ షేమింగ్ చేయగలను. సెకండ్స్, 2 సెకండ్లో గుండె చేయించుకోండి, నాకు 1 సెకండ్ పడుతుంది ఎదుటి వాళ్ళకి తిరిగి కౌంటర్ ఇవ్వటం. నాకు అది పెద్ద డీల్ బ్రేకర్ కాదు. కానీ ఏంటంటే ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్ అని నమ్ముతున్నాను కాబట్టి ప్రతి మనిషి ప్రాణం విలువైందే కాబట్టి ఆ బాడీ షేమింగ్లో సోల్ షేమింగ్ చేయటం మానేసా. ఒకనప్పుడు సెకండ్స్లో వేసేవాడిని కౌంటర్, ఇప్పుడు వేయట్లేదు. సో మాట్లాడే వాళ్ళకి ఫస్ట్ చెప్పేద్దాం అనుకున్నా, చెప్పేసి అయిపోయింది. ఇప్పుడు నన్ను మాస్క్ మ్యాన్ అనుకుంటారా, హృదయమానం అనుకుంటారా, Haritha Harish అనుకుంటారా అనేది your call, that's it. Okay, చప్పలు కొట్టారు అనుకున్నారు, రియల్లీ thank you. అయ్యో నేను కొట్టుకుందాం అనుకున్నా, అరే
ఫోనే చప్పట్లు కొట్టింది.
చాలో, రైట్, thank you. Next,
కాదు, లాస్ట్ లో మీరు మాస్క్ లేని మనుషులు అనగానే తనూజాది పెట్టారు కదా. సో మీకు మామూలుగానే ముందు నుంచి తనూజ అనే పేరుతో ఒక కనెక్షన్ ఉంది కదా, సో అలా రిలేటివ్ గా మీరు రిలేట్ అయ్యి అలా పెట్టడం జరిగిందా, లేదా జెన్యున్ గానే ఫీల్ అయ్యారు తను?
అలా ఫీల్ అవుతే అసలు ఫస్ట్ నా ఫుడ్ విషయంలో పెట్టకపోయినా సరే ఆమె చూస్తే కడిపిండిపోయింది అనేవాడిగా, అలా అనలేదు కదా.
అన్న ఇటు చూడండి, కెమెరా సెట్
నామినేషన్స్లో కూడా నేను మాట్లాడుకుని ఉండేవాడిని కదా. అవునా, తనుజ అనే పేరు ప్రతి ఒక్కరికి మనం ఒకే ప్యూబర్టీ ఏజ్ నుంచి వస్తాము. ఆ ఏజ్ స్టార్టింగ్లో మనకి చిన్న క్రషెస్ లాంటివి, ఇన్ఫాక్చుయేషన్ క్రష్ కానీ లవ్ కానీ ఏదో ఒకటి మనం అనుకోవచ్చు, అలాంటి ఫామ్ అవుతాయి కాబట్టి. అండ్ మోర్ ఓవర్ హరిత గారికి మొత్తం అన్నీ తెలుసు, నా బాగోతాలు అన్నీ తెలుసు ఆవిడకి, నా పాస్ట్ తెలుసు, అన్నీ తెలుసు. And I'm very true and genuine. ఇప్పుడు మీరు ఏం చూసారో ప్రతి ఒక్కరు కూడా అన్నీ తెలుసు. ఒక చిన్న ఆ ఫీల్ అయితే ఉంటుంది కాబట్టి, బట్ ఇప్పుడు వాళ్ళ రోజున అందరికీ పెళ్ళి అయిపోయినాయి కాబట్టి ఆ పేర్లు అప్రస్తుతం కాబట్టి మాట్లాడటం ఇష్టం లేదు. ఆ కాంటెక్స్లో అది వచ్చింది, జస్ట్ మాట్లాడని అయిపోయింది అంతే.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు హౌస్లో ఉన్నప్పుడు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళలో నేను ఒకదాన్ని.
రైట్, చెప్పండి. Okay,
and to be frank, ఒక్క క్వశ్చన్ అందరికీ క్లారిఫై చేయాలనుకుంటున్నాను.
షూర్, తప్పకుండా.
గుండంకులు అంటే మీరు ఎందుకు అంత ఫీల్ అయ్యారు? I mean, మీరు నిజంగా అయితే మీకు హెయిర్ లేకుండా లేదు, నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అయి ఉండాలి. లైక్ ఆ పేరు మెన్షన్ చేయొచ్చో లేదో, బట్
మీరు బండాం కదా, ఓకే చెప్పండి.
గుండు అంకుల్ అని ఎందుకు అంటే ఎందుకు ఫీల్ అయ్యారు?
మీరు భలే ఆంటీలో ఉన్నారండి. భూతద్దాలా?
భూతద్దాలు కాదు, నేను అడిగిన క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ కాదు.
సరే బండ ఆంటీ చెప్పండి. కాదండి, భలే వాళ్ళు, మీరు ఫీల్ అవుతే నేను ఫీల్ అవును.
ఆహా, మీరు ఎందుకు ఫీల్ అయ్యారు అనేది కావాలి నాకు.
షో అంతసేపు నన్ను గుండె అంకుల్ అని పిలవండి, నేను బండ అంటే అని పిలుస్తా, ఓకేనా? మాట్లాడుకుందాం.
అట్లా కాదండి, ఒక జర్నలిస్ట్కి ఇవ్వాల్సిన మీరు రెస్పాన్సిబిలిటీ
ఆహా, ఎందుకు ఫీల్ అయ్యారు అనేది నా క్వశ్చన్ సార్.
లేదండి, జర్నలిస్ట్ కాదండి, మనిషి మనిషి మాట్లాడుతున్నాం.
రెస్పెక్ట్ అది, ఒక రెస్పెక్ట్ అది.
ఇప్పుడు జర్నలిస్ట్ ట్యాగ్
ఆవిడ తెలియని దానికి మీరు
ఆన్సర్ చేయాలి
తీసుకురావద్దు.
అడిగారు.
కదా.
అలా అయితే ఇప్పుడు నేను సెలబ్రిటీగా అని చెప్పి మాట్లాడాలా?
ఆ బండావిడ
సెలబ్రిటీ మాట్లాడ సో ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయ్యారు చూసారా?
అవతల వాళ్ళు ఫీల్ అయ్యారు, నేను కాదు.
కాదు కాదు కాదు, ఫీల్ ఉదాహరణ
I'm still
ఎగ్జాంపుల్ అన్నారండి,
బ్రదర్ brother
smiling, I'm still smiling.
example అనలేదు, అన్నారండి, మీరు ఆవిడ అన్నారు.
Brother అవకాశం అవకాశం అవకాశం.
నేను దీనికి ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఫీల్ అయ్యారు, నన్ను నిజంగా ఆ మాట అన్నారు, ఓకేనా
ఎగ్జాంపులే కానీ ఆవిడ అన్నారండి, మీరు ఎగ్జాంపుల్ అనలేదు, ఎగ్జాంపుల్ కానీ అనలేదు, మీరు ఆవిడ అన్నారు.
ఆహా, నేను ఒక నిమిషం సార్.
బ్రదర్? ఇద్దరు వన్ బై వన్ చెప్పినా మా బదులు మీరు రియాక్ట్ అయ్యారు, ఆమె రియాక్ట్ అవ్వలేదు, మీరు రియాక్ట్ అయ్యారు, కానీ నన్ను డైరెక్ట్గా అన్నారు కాబట్టి నేను రియాక్ట్ అయ్యాను, ఓకేనా?
చెప్పండి.
మీకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం ఉండదు కదా బ్రదర్.
మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు అనేది నా క్వశ్చన్. మీరు ఎందుకు రియాక్ట్?
ఆమెని జస్ట్ నాలుగు టంగ్ తిప్పుతున్నాను మనస్ఫూర్తిగా లోపల నేను ఆ మాట ఆమెను అన్నంతసేపు సారీ ఫీల్ అవుతూనే అన్నా, ఉదాహరణ తీసుకున్నా,
మిమ్మల్ని అనలేదండి, మిమ్మల్ని క్వశ్చన్ చేశారు.
మీరు ప్రతిసారి ఇదే సార్ అనేస్తారు, ఏదో ఫీల్ అవుతూ అన్నారు సారీ, ఏదో నేను మనస్ఫూర్తిగా అనలేదు sorry.
ఉదాహరణకు మీరు ఫీల్ అయ్యారు. సో నిజంగా నేను మిమ్మల్ని ఉద్దేశించానని అనుకుంటున్నారా
I'm cute, still I'm cute, I know that.
కదా?
Yes.
మీరు అలా ఫీల్ అయ్యారు కదా?
ఆ మాట మీకు నచ్చదు అంతే కదా సార్? ఆ మాట నచ్చదు అంతే.
ఏదండి కాదండి.
మీకు ఎందుకు నచ్చలేదు?
సో ఇప్పుడు చిన్న మాట ఇవాళ రేపు మా ఆంటీ అంటేనే ఫీల్ అవుతున్నారు, అవునా?
అవును సార్, అవును. అక్క అనొచ్చు, వదిన అనొచ్చు, కూతురు అనొచ్చు అని అంటారు.
లావ్ అన్నా ఫీల్ అవుతున్నారు, అవునా? కలర్ గురించి మాట్లాడినా కూడా రేసెస్ భావాలు అంటున్నారు.
అవును
ఇలాంటి సొసైటీలో ఉన్నప్పుడు గుండు అంకుల్
అదే సార్,
సార్.
అనే మాట నాకు నేను అది డెరిగేటరీగా ఫీల్ అవుతాను, తీసుకోను, అంతే సింపుల్.
తీసుకోరు, తీసుకోరు. ఓకే.
ఎందుకంటే ఎవరినన్నా సరే నా మనసులో పెట్టుకోవాలంటే కానీ నెత్తి మీదకి తాను ఆడించాలి, ఆడే పరిస్థితి తీసుకురాను, డ్యాన్స్ చేసే పరిస్థితి తీసుకురాను, చాలా సింపుల్ అయిపోయింది.
నా క్వశ్చన్కి ఆన్సర్ లేదు, నా క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు
సారీ మేడం, నేను నా ఉద్దేశం ఏంటంటే జస్ట్ ఉదాహరణ తీసుకున్నా, ఉదాహరణ తీసుకున్నప్పుడు ఫైర్ రావాలనుకున్నాను, but you are very welcoming. ఆ బ్రదర్ నుంచి ఫైర్ వచ్చింది, brother thank you, I appreciate that, okay.
లేడీస్ని అంటే కవర్ చేస్తారు.
అది సో దయచేసి, అరే బ్రదర్ లేడీస్ జెంట్స్ ఏముండదు, అందరు సమానమే, ఒకటే బాడీలో, అర్థమైందా?
సమానమే, బట్ మీరు ఎగ్జాంపుల్ కదా అని చెప్తే ఓకే, మీరు ఎగ్జాంపుల్ అని చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనసు అనేది అదే చెప్తున్నాను, ఎగ్జాంపుల్ నేను ముందు చెప్తాను ఎగ్జాంపుల్ అని, అప్పుడు మీరు రియాక్షన్ ఇస్తారా? ఎవరుగా సైలెంట్గా ఉంటారు, ఒపీనియన్ తీసుకునే స్టాండ్ తీసుకునేవాళ్ళు కదా, అవునా?
సార్. నా క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
చెప్పండి మేడం.
ఒకవేళ మీరు నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అవ్వాలి, బట్ మీరు కాదు కదా. ఆ సర్టన్ మినిట్ కోసం, ఆ మూమెంట్ కోసమే మీరు సేవ్ చేసుకున్నారు, దానికి మీరు ఎందుకు ఫీల్ అయ్యారు?
ఆన్సర్ కరెక్ట్గా చెప్తాను కదా దానికి.
This was my question.
Let me give the answer for this.
Okay, ఇప్పుడు నా బదులు హరిత గారు ఆన్సర్ చెప్తారు, పర్లేదా?
చెప్పండి.
పర్లేదు చెప్పండి.
See, actual ఆ వర్డ్ ఏదైతే వచ్చిందో జియో అనే వర్డ్, నేను అసలు నా పదం నుంచి కూడా నేను అసలు నోటి నుంచి మాట్లాడను కూడా మాట్లాడను. అది చాలా రాంగ్ వర్డ్. ఎందుకనంటే ఆయన స్వతహాగా సొంతంగా ఏదో ప్యాషన్తో చేసుకెళ్ళిన థింగ్ కాదు అది. షో కోసమే, అగ్ని పరీక్షలో షో కోసమే చేసుకున్నారు. సో ఆ షో ఆ రోజు డేర్ ఆర్ డై చాలా టాస్కులు జరిగినాయి. ఎవరు డబ్బులు వేయించుకోమన్నారు, బిర్యానీలు తినమన్నారు, ఎవ్వరు కూడా టిల్ టుడే ఆ టాస్క్ని ఎవ్వరు కూడా, ఆ డేర్ని ఎవ్వరు కూడా ఇమోషనల్గా ఆర్ ఫిజికల్గా ఎవ్వరు క్యారీ చేయట్లేదు. He is the only person who is carrying. And even stage మీద కూడా మీరు షోలో ఉన్నంత వరకు మొత్తం మీరు ఇలానే ఉండాలి అని చెప్పేసి నన్ను అన్నారు. I'm the man of my word అని చెప్పి అలా చెప్పినప్పుడు, ఎందుకంటే అగ్ని పరీక్ష నుంచి షో లోపలికి వెళ్ళేలోగా మళ్ళీ 3 టైమ్స్ ఆయన మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోమంటే కూడా ఇష్టం లేకపోయినా చేసుకున్నారు, only because of show. So అలాంటి షోలో దాన్ని కామెడీ చేసేసారు. The emotion and the physical thing what he has carrying it for the show purpose, ఆ షోలో దాన్ని కామెడీ చేసేసారు. సో డెఫినెట్గా అది he doesn't deserve that word. ఆ జియో అనే వర్డ్ నేను ఇవాళ వరకు నా నోటంటే నేను అసలు వాడలేదు, వాడను కూడా. అండ్ వాడే వాళ్ళకి డెఫినెట్గా ఆన్సర్ అయితే ఇదే ఉంటుంది.
ఓకేనా? నేను చెప్పిన అర్థం చెప్పిన
అందులో అంతమంది కంటెస్టెంట్స్ ఉన్నా కరెక్ట్‌గా మింగిల్ అవ్వలేకపోయారు మీరు.
యాజ్ it is.
సో ఏంటి రీజన్ ఏంటి సార్?
అంటే మింగిల్ అయిపోయి వాళ్ళకి నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, అక్కడ అన్నగారు కుటుంబం సంసారం అవన్నీ చేయడానికి కోసం వెళ్ళలేదు. షో అనేది ఒక కాంపిటీషన్, అవునా? మన పర్సనాలిటీస్ చూపించడం కోసం వెళ్తాం, అవునా కదా? ఇది నా పర్సనాలిటీ స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే జస్ట్ చెప్తున్నా, టైగర్ లాంటి పర్సనాలిటీ. టైగర్కి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందేమో హంటింగ్ చేసినప్పుడు, బట్ విత్ ప్రైడ్, ఓకే. కానీ వుల్ఫ్ ప్యాక్ అంటాం కదా, వుల్ఫ్ ప్యాక్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, గుంపుగా వేటాడతాయి. నేను వుల్ఫ్ ప్యాక్ కాదు, చిన్నప్పటి నుంచి నా పర్సనాలిటీ అది. నేను ఇండిపెండెంట్గా ఉంటా, ఇండివిజువల్గా ఉంటా, నాకేమనిపించిందో అది మాట్లాడతా, నిజమో అబద్ధం అనేది మీకు అర్థమైపోతుంది. రైట్ are wrong అని తర్వాత తెలుసుకుంటా, అంతే కదా, అప్పుడు తెలుస్తుంది. తర్వాత నేను ఒకవేళ రాంగ్ అనుకో కరెక్ట్ చేసుకుంటా, మనందరం మనుషులమే కదా, సింపుల్.
అండ్ మాస్క్ మ్యాన్‌గా మీరెళ్లారు లోపలికి. బట్ అక్కడ చాలా మంది కంటెస్టెంట్స్ విత్ మాస్క్‌తోనే ప్లే చేస్తున్నారని ఇంకా అనిపిస్తుంది. సో వాళ్ళల్లో మీకు ఎక్కువగా మాస్క్ ఉంది వీళ్ళకి అనిపించిన కంటెస్టెంట్స్ ఎవరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ అందరికీ క్లారిఫై చేయాలి, నేను ఒక ఏదో స్కిట్ కావాలని స్క్రిప్టెడ్గానో మాస్క్తో వెళ్ళలేదు. ఓకే, ఇందాక మీరు అడిగారు కాబట్టి దానికి కూడా ఒక ఆన్సర్ కూడా వచ్చేస్తుందండి, మీరు రెండు క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చేస్తాయి. ప్రతి మనిషికి కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అవునా? సో మనకి కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఏంటి? మన లుక్స్ మ్యాటర్ చేస్తుంది. నేను కొన్ని సంవత్సరాలు ఒక స్ట్రెస్ డిప్రెషన్ ఫేజ్లో ఉన్నప్పుడు కూస్త కాస్త నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చేప్పుడు అద్దంలో చూసుకున్నప్పుడు నాకు ఆ హెయిర్, ఓకే, నాకు ఆ షో పట్ల ఉన్న ఆ గౌరవం కానీ కమిట్మెంట్ ఏ లెవెల్లో ఉందంటే మీరు చూస్తే 2 సెకండ్స్లో నేను తీసి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాకు ఒక యూట్యూబ్ జర్నీ అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను నాకు వేరే పాస్ట్ నాకు ఉంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను కొత్త జర్నీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే దీంట్లో మనం ఎవరు మోసం చేయని అవసరం లేదు, అబద్ధం చెప్పని అవసరం లేదు, నిజాయితీగా ఉంటే చాలు, ఓకే అని చెప్పి స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో నేను అసలు ఫేస్ ఆఫ్ the ఛానల్లో రావాలనుకోలే. తెరానికి ఉండే నేను ఉండాలి, తెర మీద తను ఉండాలి హరిత గారు అని చెప్పి తను పంపించినప్పుడు కొంచెం తను హెసిటేట్ చేస్తుంటే లేదు లేదు నేను తనకు ఆ పుష్ స్టార్ట్ ఇవ్వాలి బూస్ట్ అని చెప్పి జనాన్ని ఫేస్ చేయడం ఇష్టం లేదు. ఫస్ట్ నాకు very low in my confidence, నా గ్లామర్ లుక్స్ పాడైపోయినా నాకు తెలుసు. రెండు, ప్రజల నుంచి దూరంగా ఉన్న కొన్ని కంప్లైంట్స్ అనేది నా మనస్తత్వం మీరు వెరీ సూన్ మీకు తెలుస్తుంది కూడా అసలు నేనేంటి నా పర్సనాలిటీ ఏంటి అనేది.
కొంచెం పేట్రియట్ భావాలు ఉండటం, చిన్న చిన్న తప్పులు కూడా సహించలేను, సమాజంలో జరిగేవన్నీ కూడా చూసి సహించలేని మనస్తత్వం ఉన్నప్పుడు అలా పెరుక్కుంటూ వచ్చినప్పుడు ఇక జనం మీద నాకు ఉన్న కంప్లైంట్, నేను అదే ప్రజల్ని ప్రేమిస్తా, అదే ప్రజల మీద నాకు కంప్లైంట్ కూడా ఉంటుంది, అర్థమైందా? చిన్న చిన్న విషయాలు. సో దాంతో నేను జనాన్ని ఫేస్ చేయకూడదు, అట్ the same time నా ఫేస్ చూపించకూడదు అనే ఉద్దేశంతో ఎలా రావాలి, తనకి నేను బ్యాక్ బోన్లో ఉండాలనే ఉద్దేశంతో ఎలా రావాలి ఛానల్కి అనుకున్నప్పుడు క్రియేటివ్ మైండ్ అనుకోండి, ఏదైనా సరే ఒక కాన్సెప్ట్గా మాస్క్ క్రియేట్ చేసుకుని వచ్చాను. మీరు నా పాత ఛానల్లో మీ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది, అది very genuine and straight forward. అలా వచ్చిన వాడిని నేను తర్వాత షోలో నాకు ఇలా అవకాశం ఉందని తెలిసినప్పుడు షోకి నేను ఇదే మాస్క్తో నేను ఫస్ట్ వీడియో బయట ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నచ్చింది, అది దాన్ని క్రియేటివ్గా ఫీల్ అయ్యారు. నా వాయిస్ కానీ నా కాన్ఫిడెన్స్ కానీ నా మాట్లాడే విధానం నచ్చింది అని పిలిచారు. ఫర్దర్ రౌండ్స్ నేను క్వాలిఫై అవుతూ వచ్చాను. వాళ్ళకు కూడా అదే కాన్సెప్ట్ని క్యారీ చేసి వచ్చారు. సో మాస్క్ మ్యాన్ అని పేరు అలా పట్టడం జరిగింది, అంతే సింపుల్. నేను రెండే పేరు, హృదయమానం, Haritha Harish.
సార్ ఇప్పుడు దాన్ని నిలబెట్టుకున్నారు కదా సార్.
ప్లీజ్.
అండ్ అంటే
ఇప్పుడు మీరు ఎవరైతే మాస్క్ మ్యాన్ అనే వర్డ్ని మీరు నిలబెట్టుకున్నారా? చివరి దాకా ఉండి టైటిల్ రేస్ దాకా పోయి వెళ్ళలేరు కదా, త్వరగా బయటకు వచ్చారు, దాన్ని నిలబెట్టుకోలేకపోయారు కదా, దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
సో అదే చెప్తున్నారు కదా, మాస్క్ మ్యాన్గా మీకు పరిచయం అవ్వడం జరిగింది. ఆ మాస్క్ నా ఫేస్ వరకు వేసాను, తర్వాత మాస్క్ తీసాను. మీరందరూ చూసారు, నా బిగ్గెస్ట్ ఛాలెంజ్ అగ్ని పరీక్షలో మాస్క్ తీయడం నా బిగ్గెస్ట్ ఛాలెంజ్. జనాన్ని ఫేస్ చేయడం, అంత కెమెరాస్ని జనం నుంచి దూరంగా ఉన్నాను కదా, దాంతో అయిపోయింది అక్కడ mask concept. But mask man అనేది ఆటోమేటిక్గా ఏంటంటే ఆ షో ఫార్మాట్ ప్రకారం ఆ కాన్సెప్ట్ రన్ అవుతుంది. సో లక్కీగా అదే పేరుతో కొత్త పేరు నాకు నామకరణం జరిగింది. షోలోకి వెళ్ళా, నిలబెట్టుకుంటా అంటే షోలోకి వెళ్ళిన తర్వాత నాకు ఎవరు మాస్క్ వేసుకుని ఉన్నారు, ఎవరు సేఫ్ ఆడుతున్నారు, ఎవరు ఫేక్ ఆడుతున్నారు అనేది నాకు ఒక క్లియర్ పిక్చర్ ఉంటుంది, క్లారిటీ. అంటే కొంతమందికి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఓకే, నాకు ఆ సైకాలజీ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి కొన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ఓకే, వీళ్ళు ఇలా ఉంటున్నారు, వీళ్ళు ఇలా ఉంటున్నారు, ఏమో మరి అది నా వరమా లేకపోతే నాకు శాపమో తెలియదు కాబట్టి నాకు కొన్ని విషయాలు కొంతమంది గ్రహించలేని చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తా నాకు కనపడ్డాయి. సో మాస్క్ వేసుకుని ఎవరున్నారు అనేది నాకు క్లారిటీ ఉంది. అది వన్ బై వన్ మీరు క్వశ్చన్స్ అడిగితే నేను ఆన్సర్ చెప్తాను. ఓకే, నేనైతే మాస్క్ ఫేస్కి వేసాను, క్లారిటీ నేను నా క్యారెక్టర్కి వేసుకోలేదు, అది మీరు చూసే ఉన్నారు. అది
మీరు హౌస్లో భరణి గారిని టార్గెట్ చేసినట్టు ఉంది. అంటే భరణి గారు మాస్క్ వేసుకున్నారు అన్ని స్టేజ్ మీద కూడా చెప్పారు మీరు. దాన్ని ఏమంటారు? అంటే భరణి గారు నిజంగానే మాస్క్ వేసుకొని ఆడుతున్నారా లేకపోతే హౌస్లో ఆయన జెన్యున్గా ఆడుతున్నారా?
నేను అప్పటికి ఇప్పటికీ అదే మాటకి స్టిక్ అయి ఉన్నా. ఏంటంటే వ్యక్తిగతంగా ఆ సినిమాలో చెప్పిన 400 ఏళ్ళ నుంచి నాకు ఏమి బద్ధశత్రుత్వం ఏం లేదు. ఫస్ట్ టైం వెళ్ళాం అక్కడికి. సో వాళ్ళు డెఫినెట్గా సెలబ్రిటీస్ ఆ కేటగిరీలో వచ్చారు, మేము కామనర్స్ కేటగిరీలో వచ్చాం. బట్ స్లోలీ మేము కూడా సెలబ్రిటీస్లానే నేను అగ్ని పరీక్షలో మీరు నన్ను చూసారు కాబట్టి, మమ్మల్ని చూసారు కాబట్టి 10 రోజులు 11 రోజులు చిన్న సైజ్ సెలబ్రిటీస్లా ఫీల్ అవుతాను నేను. సీనియర్ సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అని క్లియర్ డెఫినేషన్ నాకైతే ఉంది. అన్నిటికన్నా మించి మనం అందరం కంటెస్టెంట్ షోలోకి వెళ్ళినాక. సో నేనైతే ఇదిగో భజన పాడను, చెంచాగిరి చేయను. మీరు కష్టపడ్డారు, లైఫ్లో అచీవ్ అయ్యారు. సో భరణి గారు కానీ మిగతా వాళ్ళందరూ ఆ స్థాయికి వచ్చారు, ఆ కేటగిరీలో వచ్చారు. మేము కష్టపడ్డాము, షోలో వచ్చాము, మనందరం ఒకటే ప్లాట్ఫామ్లోనూ ఒకటే కేటగిరీలో ఉన్నాం. సింపుల్. నేను భరణి గారు చూసినప్పుడు ఏమనిపించిందంటే నాకు నేను నోటీస్ చేసింది ఏంటంటే, గుడ్డు కన్నా ముందు కూడా నేను కొన్ని విషయాలు ఈ పదజాలాలు ఏదైతే ఉంటాయో మాటలు మా మాంత్రికుల్లో మాట్లాడి నాకు అర్థమైపోతాయి. భాషలో భావం కూడా అంతరార్థాలు కూడా అర్థం చేసుకోగలను. ఏంటంటే మా వాళ్ళు మీరు సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అనే వర్డ్ మాట్లాడినప్పుడు, అది ఏంటంటే ఓనర్స్ అండ్ టెనెంట్స్ ముందు మాట్లాడినప్పుడు భరణి గారు ఏమనేవాళ్ళంటే ఆయన కామనర్ అని రిప్రజెంట్ చేసుకోలేరు. సో ఎలా తీసుకురావాలంటే మీరు దొంగ నేను పోలీస్ అన్నప్పుడు, అరే నేను దొంగ అని చెప్పుకోలేనప్పుడు మీరు కూడా పోలీస్ అంటే లేదా మీరు కూడా దొంగ అని చెప్పి ఒకటే కేటగిరీలో స్థాయికి తీసుకొచ్చేస్తే తటస్థంగా ఉంటుంది. ఓటింగ్ అనేది నడుస్తుంది కదా బయట నుంచి. సో ఈ మాటల ట్రిక్స్ ప్లే చేయడం మొదలుపెట్టారు. ఏంటంటే మీరు కామనర్ ఏం కాదు, మీరు సెలబ్రిటీయే. అరే మీకు 20 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మీకుంటే ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ డిఫరెంట్ కూడా ఆబ్వియస్గా. ఇప్పుడు నీకు చాలా క్లియర్ ఎగ్జాంపుల్ చెప్తా. Face of the channel Haritha అన్నప్పుడు Haritha Harish నన్ను మాస్తో చూశారు. ఓటింగ్ పెడితే 4000 మంది ఏదైతే సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో ఉన్నారో ఆ టైంలో, ఇప్పుడు 6000 చిల్లర ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో 47 ఫాలోవర్స్ ఉండేవాళ్ళు, ఇప్పుడు 12,000 అయ్యారు. హరిత.